నమస్కారం అండి. ప్రజెంట్ మనం రవీందర్ గారి పత్తి చిలకలు అయితే ఉన్నాము. ప్రజెంట్ ఏ విధంగా ఉంది, ఆయన గత 10 రోజుల కిందట మనకు వచ్చిన కంప్లైంట్ వచ్చేసి చెప్పండి అన్న. మీది ఏ ఊరు?
బల్పాల లింగతండ.
ఎన్ని ఎకరాల పత్తి ఇది?
2 ఎకరాలు.
ఆహా, మీరు 10 రోజుల కిందట ఏమేం రోగం ఉండే, ఇప్పుడు ఏ విధంగా ఉంది అది చెప్పండి.
మొత్తం ముడిసిపోయింది.
పత్తి అంతా ముడుచుకోపోయింది అనమాట. ఇంకా మీకు గ్రోత్ ఎరుపు ఏమైనా ఉందా?
ఎరుపు ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు దీన్ని కొట్టంగానే కొద్దిగా నల్లగా వచ్చింది మంచిగా.
ఇప్పుడు నల్లగా వచ్చింది. ఇది ఈ మందు వచ్చేసరికి టేరా అనమాట.
తేరా.
ఇది దీంట్లో వచ్చేసరికి ఎన్పికే ఉంటుంది అనమాట. దాంట్లో వచ్చేసి ఎన్పికే అండ్ మెగ్నీషియము, జింకు, దాంతో పాటు మనకు పొటాషు, ఫాస్ఫరస్ ఇవన్నీ అంటే ఉంటాయన్నమాట. ప్రజెంట్ ఇది వచ్చేసరికి వాటర్ సాల్యుబుల్, ఏంగానే మనకు కరిగిపోతుంది నీళ్ళలో. దీంట్లో మనం ఏం కలిపామంటే డిసైడ్ అనమాట. డిసైడ్ చూస్తున్నారు కదా, ఇది గత సంవత్సరము మిర్చిలో కానివ్వండి మనకి ఎలాంటి రిజల్ట్ వచ్చిందో చాలా మందికి తెలుసు. ప్రజెంట్ చెప్పండి అన్న, దీని గురించి ఏ విధంగా మనం దీన్ని వాడాలి పత్తిలో.
మీకు డిసైడ్ గురించి తెలుసు, ఇంతకుముందు మీరు మిర్చి తోటలో కూడా వాడారు. కాకపోతే ఇది వచ్చింది పత్తికి ఫస్ట్ మెయిన్. దీంట్లో డిసైడ్ అనేది తెల్లదొమ్మ, పచ్చదొమ్మ, పేనుబంక, మసిపేను, తామర పురుగు, నల్లి, వెనకముడక, ఎర్ర నల్లి, చాలా దోమలు కంట్రోల్ చేస్తుంది. నేను వారం 25 రోజుల దాకా మీకు దోమ మళ్ళీ రాకుండా కంట్రోల్ చేస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఒక్క దోమ కూడా లేదు దీంట్లో.
ఒక్క దోమ కూడా ఉండదు. చాలా వరకు రసం పీల్చే దోమల్ని చాలా వరకు కాపాడుతుంది. మీకు సన్న పురుగు కూడా పోద్ది.
సన్న పురుగు అంటే చిన్న చిన్న సన్న పురుగులు
సన్న పురుగు, రెక్కల పురుగు, సన్న పురుగు కూడా డిసైడ్తో పోతుంది పక్క.
దీంట్లో టెక్నికల్ అన్న
డిసైడ్ వచ్చేసి etofenprox 6 డైఫెథ్రాన్ 25% ఉంటుంది. చాలా మంచి మందు అండి, మీరు పత్తిలో వాడుకోండి.
చూస్తున్నారు కదా, ధనుక కంపెనీ వాళ్ళది. ధనుక అంటేనే బ్రాండ్ అనమాట. ఎవరైనా రైతులు డిసైడ్ అంటే అసలు తెలియని వాళ్ళే ఉండరు అనమాట. మీరు డిసైడ్ పత్తిలో కొట్టుకుంటే మాత్రం మీరు మీ పత్తి కానివ్వండి ఎంత నీట్గా ఉంటుందంటే మీరు కొట్టిన తర్వాత రిజల్ట్ మీరే చెప్తారు. ఎలాంటి బయోమందులు కొట్టకండి, అడ్డవాళ్ళగా ఏది పడితే గ్రోత్ వస్తుంది కానీ మనకు ఎలాంటి పూత నిలవదు, అదే దగ్గర దగ్గర రాదు. మంచి కంపెనీ మందులు కొట్టుకోండి, మంచిగా ఉండండి రైతులు. అడగలుగా ఏది పడితే అది కొట్టకండి. బయోలు కొడితే మనకు పూత అతకదు అండ్ గ్రోత్ వస్తుంది. కానీ ఇలాంటి మనం టెక్నికల్ కొట్టుకోవాలి, రైతులు గమనించండి. Okay, thank.